భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీలలితాంబికాయై నమః. అమ్మవారి చేతులను ప్రత్యేకంగా వర్ణించారు. ఎందుకు అంటే మన చేతులు పుచ్చుకునే చేతులు, అమ్మవారి చేతులు ఇచ్చే చేతులు. ఎప్పుడైనా భగవంతుని చేతిని ధ్యానించాము అంటే అవి దాతృత్వ సంకేతాలు. అమ్మవారికి నాలుగు చేతులుంటాయి. ఈ నాలుగు చేతులతో ఏం చేస్తున్నదయ్యా అంటే నాలుగు దిక్కులు ఉన్న జగత్తుని సవరిస్తోందా తల్లి. అంతేకాదు, మనకి కావలసినవన్నీ నాలుగే: ధర్మ, అర్థ, కామ, మోక్షములు. యోగ్యులైన వాళ్ళు నాలుగోది కోరుకుంటారు. ఇంకా యోగ్యత లేని వాళ్ళు మధ్యలో రెండింటి గురించి ఆలోచిస్తారు. యోగ్యత సంపాదించుకోవాలనేటువంటి మహాత్ములు మొదటి దాని గురించి ఆలోచిస్తారంటే ధర్మం గురించి. మొత్తానికి జీవుడికి కావలసిన నాలుగు పురుషార్థాలు అమ్మే ఇవ్వగలదు. మోక్షం కావలసిన వాళ్ళకి మోక్షం, ధర్మార్థ కామాలు కావలసిన వారికి ఆ మూడు కూడా ప్రదానం చేస్తుంది. అందుకే నాలుగు చేతులతో నాలుగు దిక్కులా విస్తరించిన తల్లి జీవుల యొక్క నాలుగు ప్రయోజనాలైన ధర్మ, అర్థ, కామ, మోక్షములను నాలుగు చేతులతో ప్రసాదిస్తున్నది అని భావన చేసి కనకాంగద కేయూర భూషితాయై నమో నమః. అంగదములు కేయూరములు చెప్పారు. మునుపు చెప్పినట్లుగా అమ్మవారి చేతి ఆభరణములువి. కనక అంటే బంగారముతో ఉన్నటువంటి అంగద కేయూరములు, భుజాలంకారములు అంటారు ఇక్కడ. బాహువులకి భుజాలకి చేసే అలంకారములు అంగద కేయూరములు. వీటిని ఆ నాలుగు చేతులకి అలంకరించుకున్నటువంటి తల్లి.
సర్వం శ్రీ లలితా చరణారవిందార్పణమస్తు.